నమస్కారం. కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుందని బాధపడుతున్నారా? ప్రతి నెలా భారీగా బిల్లు కట్టాల్సి వస్తుందా?
అయితే ఈ వీడియో మీ కోసమే.
కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మీ కరెంట్ బిల్లును గణనీయంగా తగ్గించుకోవచ్చు. అవేంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ముందుగా పాత ఫిలమెంట్ బల్బుల స్థానంలో డేడ్ బల్బులు వాడండి. ఇవి చాలా తక్కువ కరెంట్ తీసుకుంటాయి. తర్వాత టీవీ, కంప్యూటర్, చార్జర్లు వంటివి అవసరం లేనప్పుడు స్విచ్ ఆఫ్ చేయడమే కాకుండా సాకెట్ నుండి అన్ప్లగ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే AC, ఫ్యాన్లు ఉపయోగిస్తున్నప్పుడు కిటికీలు, తలుపులు మూసి ఉంచండి. పగటిపూట సహజ కాంతిని ఉపయోగించుకోండి. ఈ చిన్న చిన్న మార్పులు మీ నెలవారీ కరెంట్ బిల్లుపై పెద్ద ప్రభావాన్ని చూపుతాయి. క్రమం తప్పకుండా ఈ జాగ్రత్తలు పాటించడం ద్వారా మీరు డబ్బు ఆదా చేసుకోవచ్చు. ఈ చిట్కాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.